నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ Rakhi pournima శుభాకాంక్షలు అండి. రాఖీ కట్టే సాంప్రదాయం వెనుకున్న కథ ఏంటి, ఇంకను రాఖీని కట్టేటప్పుడు పఠించవలసిన మంత్రము, మొదటి రాఖీని ఎవరికి కట్టాలి, అలానే ఒక చిన్న పరిహారం ఆ రోజున చేసుకోవాల్సింది కూడా చెప్తానండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలా చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలానే వీడియో కాస్త లెంతీగా ఉంటుంది, ఓపికగా చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక విషయంలోకి వద్దాం మనము. రక్షాబంధన్ లేదా Rakhi pournima అని పిలిచే ఈ పండుగను కొన్ని ప్రాంతాల్లో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పౌర్ణమి అని పిలుస్తూ ఉంటారు. Rakhi pournima సోదరి సోదరుల అనుబంధ సూచికంగా జరుపుకునే పండుగ. అన్నా చెల్లెళ్ళు లేదా అక్కా తమ్ముళ్ళ మధ్యన ప్రేమానురాగాలకు సూచికంగా ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. అన్నకి కానీ తమ్ముడికి కానీ ప్రేమ సూచికంగా ఈ పండుగను జరుపుకుంటుంటారు. రాఖీ అంటే రక్షణ బంధం, ఒక మహత్తరమైన పండుగ ఇది. చెల్లి తన అన్నయ్య మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ అన్నయ్యకు కట్టేదే ఈ రాఖీ. చాలా ఉత్సాహంతో జరుపుకుంటూ ఉంటారు. సాధారణంగా జంధ్యాన్ని ధరించేవారు ఈ రోజునే పాతది వదిలి కొత్తది ధరిస్తూ ఉంటారు. ఉపనయనం అయినవారు జంధ్యాల పౌర్ణమి రోజున గాయత్రి పూజ చేసి కొత్త యజ్ఞోపవేతాన్ని ధరించి పాతదాన్ని తీసేస్తూ ఉంటారు. శ్రావణ పౌర్ణమి రోజున రాఖీ కట్టుకునే సాంప్రదాయం వెనుకున్న కథ ఏంటో తెలుసుకుందాం. పూర్వం దేవతలకు రాక్షసులకి ఇద్దరి మధ్య పుష్కరకాలం యుద్ధం జరిగిందట. ఓడిపోయిన దేవతల రాజైన దేవేంద్రుడు నిర్వీర్యుడై తన పరివారంతో కూడగట్టుకుని అమరావతిలో తలదాచుకున్నాడు. భర్త నిస్సహాయతను చూసిన భార్య ఇంద్రాణి తరుణోపాయం ఆలోచిస్తుంది. రాక్షసరాజు అమరావతిని దిగ్బంధం చేస్తున్నాడని తెలుసుకుని భర్త దేవేంద్రుడికి సమరం చేయడానికి ఉత్సాహాన్ని కల్పిస్తుంది. సరిగ్గా ఆ రోజు శ్రావణ పౌర్ణమి కావడంతో పార్వతీ పరమేశ్వరులను లక్ష్మీనారాయణులను పూజించి రక్షను ఆ దేవేంద్రుడి చేతికి కడుతుందట. అది గమనించిన దేవతలందరూ కూడా వారు పూజించిన రక్షలు తీసుకొచ్చి ఇంద్రుడికి కడతారట. సమరంలో గెలిచిన ఇంద్రుడు తిరిగి త్రిలోక ఆధిపత్యాన్ని పొందుతాడు. శచీదేవి ప్రారంభించిన ఆ రక్షాబంధనం నేడు రాఖీ పండుగ ఆచారమైందని మన పురాణాలు చెప్తున్నాయి. ఇక రాఖీని ఏ విధంగా కట్టాలి, కట్టేటప్పుడు చదవలసిన శ్లోకం గురించి కూడా తెలుసుకుందాం. అయితే రాఖీని కట్టేటప్పుడు ఒక విధానం కూడా ఉంది. మీరు కట్టేటప్పుడు కానీ లేదంటే మీ పిల్లల చేత కట్టించేటప్పుడు కానీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్లయితే మీ పిల్లల్ని ఉదయాన్నే లేపి చక్కగా తలస్నానం చేయించాలి. కాస్త పెద్దవాళ్ళు అనుకోండి, వాళ్ళకి చెబితే చక్కగా వారే చేసుకుంటారు. చిన్నపిల్లలకి మీరే చేయించండి. కొత్త బట్టలు పెట్టండి, లేదంటే శుభ్రమైన ఉతికిన బట్టలు కట్టండి ఆ రోజున. ఈ రాఖీ పండుగను ఎందుకు జరుపుకుంటారో కారణంతో పాటు మన సాంప్రదాయాన్ని కూడా మన పిల్లలకి కాస్త వివరిస్తూ చెబుతూ ఉండండి.
సాధారణంగా రాఖీని నేరుగా తీసుకువెళ్ళి సోదరుడికి కట్టడం మాత్రం చేయకండి. మీరు రాఖీ కట్టే ముందు పూజ చేసుకోవాలి. రాఖీ పౌర్ణమి రోజున ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని, మీరు తలస్నానం చేసుకుని, పూజ గదిని శుభ్రం చేసుకుని, తల్లిదండ్రులైన మీరు మీ పిల్లల చేత కట్టించే ఆ రాఖీని కానీ, లేదంటే ఆ కట్టే రాఖీని అంటే మీరు కట్టే రాఖీని కానీ చిన్న ప్లేట్లో పెట్టి దేవుడి దగ్గర పెట్టి నిత్య పూజ చేసుకుని హారతి ఇవ్వండి. ఆ రకంగా హారతి ఇచ్చిన తర్వాత ఆ రాఖీకి కూడా కాస్త చూపించండి. తర్వాత అన్నకి కానీ తమ్ముడిని కానీ చక్కగా ఒక కుర్చీలో కూర్చోబెట్టి అతని తల్లిదండ్రులు బొట్టు పెట్టి పిల్లల చేత అక్షింతలు వేయించి తర్వాత అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములకి రాఖీ కట్టాలి. అన్నకి కానీ తమ్ముడికి కానీ రాఖీ కట్టేటప్పుడు నుదుటిన బొట్టు పెట్టి అక్షింతలు వేసి ఆ తర్వాత రాఖీ కట్టాలి. తర్వాత అన్నకి చెల్లెలు హారత పట్టాలి. ఆ తర్వాత అక్క చెల్లెళ్ళు హారత పట్టాలి. అక్క కాళ్ళకి తమ్ముడు, అన్న కాళ్ళకి చెల్లి దండం పెట్టాలి. తర్వాత రాఖీ కట్టేటప్పుడు ఒక మంత్రం కూడా చదవాలండి. ఆ మంత్రం ఏంటంటే, ఏన బత్తో బలిరాజ దానవేంద్రో మహాబలః తేన త్వామభిపత్నామి రక్షమాచల మాచల అనే శ్లోకాన్ని చదివి రాఖీ కడతారు. ఇక తర్వాత అక్క చెల్లెళ్ళ మీదుగా స్వీట్ తీసుకోవాలి. ఆ తర్వాత మంగళహారతి పాట పాడుతూ మంగళహారతి కూడా ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత సోదరులు డబ్బులు కానీ లేదంటే ఒక చిన్న బహుమతిని సోదరి చేతిలో పెట్టాలి. మీరు ఏ బహుమతి ఇచ్చినా హారతి పళ్ళెంలో ఎంతో కొంత డబ్బు అనేది పెట్టాలి. అంటే మీరు ఎలాంటి బహుమతి ఇస్తారో అది మీ అభిమానం మీద ఆధారపడి ఉంటుంది. ఈ రాఖీ పౌర్ణమి రోజున అన్నకి చెల్లి కానీ లేదా తమ్ముడికి అక్క కానీ ఈ రకంగా కట్టాలి. అలానే ప్రతి ఒక్కరూ మొదటగా కట్టే రాఖీని ఎవరికి కట్టాలి, ఎవరికి కడితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఒక చిన్న పరిహారం అండి. ఈ చిన్న పరిహారాన్ని ఈ రాఖీ పౌర్ణమి రోజున తప్పకుండా పాటించండి. చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏంటో కూడా చెప్తాను. మొదటగా చెప్పిన విధంగా ప్రతి ఒక్కరు కూడా చేసుకునే విధానం, కానీ ఇప్పుడు చెప్పుకునేది పరిహారం. ఈ పౌర్ణమి రోజున మొట్టమొదటి రాఖీని ఈ ప్రదేశంలో మీరు కట్టడం వల్ల సంవత్సరం మొత్తం కూడా డబ్బులు వస్తూనే ఉంటాయి. ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు మీరు. ఆడవారైనా చేయొచ్చు, మగవారైనా సరే చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చండి ఈ పరిహారాన్ని. చాలా శక్తివంతమైన పరిహారం. మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు వస్తున్నా, శారీరకంగా మానసికంగా మీరు బాధపడుతున్నా కానీ, ధనానికి సంబంధించిన పనులు ఎన్ని పనులు చేస్తున్నా కానీ వాటి నుంచి బయటపడలేకపోతున్నారు. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఖచ్చితంగా చేయండి. ఇంకాను అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడాలనుకునేవారు, అలానే చెప్పాలనుకుంటే చదువుకునే పిల్లలు, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ చదువుల్లో అనుకున్నంత ఫలితం వారికి కలగాలన్నా కానీ వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్ళాలనుకునేవారు ఇప్పుడు చెప్పుకునే విధంగా చేస్తే వారికి చదువుపై శ్రద్ధ వస్తుంది. ఒక స్థాయికి వాళ్ళు చేరుకుంటారు.
ఈ పరిహారాన్ని ఆడవారు మాత్రం నెలసరి టైంలో మాత్రం చేయకండి. మీరు ఈ పరిహారాన్ని ఉదయం నుంచి సాయంత్రం లోపుగా, అంటే సూర్యాస్తమయం అయ్యే లోపుగా చేయొచ్చు. పరిహారానికి ముందుగా స్నానం చేసే చేయాలి ఈ పరిహారాన్ని. ఇక ఈ పరిహారాన్ని మీ ఇంట్లో ఉన్న పూజా మందిరంలో చేసుకోవచ్చు, లేదంటే గుడిలోనైనా సరే చేసుకోవచ్చు. మీ యొక్క వీలును బట్టి గుడిలో చేస్తారా ఇంట్లో చేస్తారా అన్నది మీ యొక్క వీలును బట్టి మీరు ఒకసారి నిర్ణయించుకొని చేయండి. ఇది చాలా చిన్న పరిహారం అండి, చాలా సింపుల్గా ఉండే పరిహారం, కాకపోతే శక్తివంతమైన పరిహారం. దీనిని చదువుకునే పిల్లలు, కాస్త పెద్ద పిల్లలైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. భయపడాల్సిన అవసరం లేదండి, చాలా సేఫ్ పరిహారం ఇది. ప్రతి పాయింట్ని మీరు మిస్ చేసుకోకుండా చూసి విని చేసుకోండి, ఓకేనండి. ముందు గుడికి వెళ్ళడానికి కుదరని వారు మీ పూజా మందిరంలోనే చక్కగా చేసుకోవచ్చు. ఒక 2 రాఖీలు తీసుకోండి, ఒక ప్లేట్లో పెట్టండి 2 రాఖీల్ని, మీ ఇష్ట దైవం ముందు పెట్టండి వాటిని. తర్వాత ఏ రకంగా పూజ చేసుకుంటారో అది ఏ రకంగా చేసుకుని నమస్కారం చేసుకోండి. ఇక తర్వాత ఎవరికైతే మీరు కట్టాలనుకుంటున్నారో ఆ రాఖీని వాళ్ళకి కట్టేయండి. తర్వాత రెండవ రాఖీ ఉంది కదండి, అక్కడ పెట్టిన రాఖీ, దాన్ని అంటే దేవుడి ముందు పెట్టిన రాఖీని మరుసటి రోజున ఏదైనా ఒక పారే నీళ్ళల్లో వేసేయండి, కలిపేయండి. ఒకవేళ మీరు గుడికి వెళ్ళి చేసే పని అయితే ఒక రాఖీని తీసుకువెళ్ళండి. గుడికి వెళ్ళి నమస్కారం చేసుకున్న తర్వాత తీసుకువెళ్ళిన ఆ రాఖీని గుడి ప్రాంగణంలో ఉన్న ఏదైనా ఒక గ్రిల్స్కి కానీ ఏదైనా ఒక కిటికీ ఉంటాయి కదండి, అక్కడ చూస్తే కనుక తెలుస్తాయి, అక్కడ ఉన్న వాటికి కట్టేసి రండి. ఈ రకంగా మీరు ఆడవారైతే మొదటి రాఖీని ఆ రకంగా చేయాలి. మరి మగవారు కట్టవచ్చా అంటే కట్టుకోవచ్చు. మగవారు ఏం చేస్తారంటే మీకు దగ్గరలో ఎక్కడైనా ఆంజనేయ స్వామివారి యొక్క గుడి ఉందనుకోండి, అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత స్వామివారి దగ్గర పెట్టండి. లేదంటే స్వామివారి ప్రాంగణంలో ఏదైనా ఒక గ్రిల్స్ అలానే కిటికీస్ ఇలాంటివి ఉంటాయి కదండి, వాటికి కట్టేసి రండి. మీకు వెళ్ళే అవకాశం లేకపోతే మీ ఇంట్లో పూజా మందిరంలో ఉన్న ఆంజనేయ స్వామి వారి పటం ముందు పెట్టి, అంటే ఈ రాఖీని పెట్టి రెండవ రోజున ఉదయాన్నే తీసి ఏదైనా చెట్టు మొదట్లో కానీ పారే నీటిలో కానీ వదిలేయండి. ఈ రకంగా మగవారు చేయొచ్చు. ఇది చాలా అద్భుతమైన ఉపాయం అండి, చాలా మంచి ఫలితాలను ఇచ్చే ఒక అద్భుతమైన పరిహారం ఇది. ఈ వీడియో మీకనే కాకుండా 10 మందికి ఉపయోగపడేలా ఒక చిన్న లైక్తో పాటు షేర్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఈ రాఖీ దేవతా శక్తికి కూడా మనలో ఉన్న లోపాలను సరిచేసి మన యొక్క కోరికలు నెరవేరేలా చేస్తుంది. ఇది ఆశీర్వాద బలాన్ని కలగజేస్తుంది. చాలామందికి మాకు ఇలాంటి ఆచారాలు లేవండి అలా అనేవారు, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. ఎందుకంటే ఇలాంటి మంచి విషయాలు మీరు వదులుకోకండి, తప్పకుండా చేయండి. ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. దీన్ని చేయడం వల్ల సంవత్సరం మొత్తం కూడా డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి తొలగి డబ్బు వస్తూనే ఉంటుంది. మార్పులు అయితే ఖచ్చితంగా ఉంటాయి. అలానే ప్రతి పనిలోనూ మీకు ధనం వచ్చే అవకాశాలు వచ్చేలా దేవుడు మిమ్మల్ని కరుణిస్తాడు.
మొదటగా చెప్పాను కదండి, అది ప్రతి ఒక్కరు కూడా చేసుకునే విధానమే. కానీ ఇప్పుడు చెప్పుకునేది పరిహారం. మన జీవితంలో మంచి మార్పులను తెచ్చే ఇది ఒక పరిహారం. సో తప్పకుండా ఈ పరిహారాన్ని ప్రయత్నించడానికి చూడండి. సో ఇదండి ఈ రాఖీ పౌర్ణమి వెనుకున్న అసలు కథ ఏంటి, అలానే ఏ విధంగా కట్టాలి, చదివేటప్పుడు చదవాల్సిన శ్లోకం ఏంటి, ఇంకా ఆ రోజున చేయవలసిన పరిహారం గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తప్పకుండా నాకు తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.